మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ధనం మీదే ఆధారపడి ఈ లోకమంతా నడుస్తుందని అందరికీ తెలుసు. అయితే ధనం కోసం ఎన్నో పరిహారాలను చూసి ఉంటారు. కానీ ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం మాత్రం ఎంతో ప్రత్యేకమైనది. ఈ పరిహారాన్ని చేసినట్లయితే లక్ష్మీదేవి త్వరగా ఆకర్షింపబడుతుందని పండితులు చెప్తున్నారు. ఈ భూమి మీద అందరికీ డబ్బు అవసరం. కానీ కొంతమంది దగ్గర మాత్రమే డబ్బు ఎక్కువగా ఉంటుంది. వారి అదృష్టం వలన ధనం వారి వైపు ఎక్కువగా ఆకర్షింపబడుతుంది. వారి మీద లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి ఆ పరిహారం ఏమిటి అంటే చాలా చిన్నది. ఈ పరిహారాన్ని మన పెద్దలు గ్రంథాలలో పొందుపరిచి ఉంచారు. అష్టగంధాన్ని తీసుకొని ఒక తెల్ల కాగితం మీద శ్రీ అని రాయాలి. ఆ కాగితాన్నే ఫోటో ఫ్రేమ్ కట్టించి లక్ష్మీదేవి పటం పక్కన పెట్టాలి. లక్ష్మీదేవితో సమానంగా చూసుకుని ప్రతిరోజు భక్తిగా పూజించాలి. అష్టగంధం అనగా శ్రీగంధం, పచ్చకర్పూరం, కస్తూరి, రక్తచందనం, కుంకుమ పువ్వు, గోరోజనం, దేవదారు, అగ్గిలు వీటన్నిటినీ కలిపి చేసే గంధాన్ని అష్టగంధం అంటారు. ఈ అష్టగంధాన్ని సిద్ధం చేసుకొని ఏదైనా మంచి తిథిని చూసుకొని మంచి తిథి కలిసి వచ్చిన రోజు ఒక తెల్లని పేపరు మీద తెలుగులో కానీ సంస్కృతంలో కానీ శ్రీ అని రాయాలి. సూర్యోదయానికి ముందే ఈ పని పూర్తి చెయ్యాలి. అష్టగంధానికి కేవలం గంగాజలాన్ని మాత్రమే కలిపి ఆ మిశ్రమంతోనే శ్రీ అని రాయాలి. దానిని ఫోటో ఫ్రేమ్ కట్టించుకొని మీ గోత్రనామాలకు మీ వంశానికి సంబంధించిన ఇష్టదైవం దగ్గర పెట్టి లక్ష్మీదేవి పక్కన పెట్టి ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటే ఇక మీకు తిరుగు ఉండదు. ఈ ఫోటోను ప్రతిష్ఠించిన వారంలోనే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎంతో అభివృద్ధి కలుగుతుంది. ఈ స్త్రీలో త్రిశక్తులు కొలువై ఉన్నాయి. అనగా లక్ష్మీదేవి, దుర్గాదేవి, సరస్వతీదేవి ఉన్నారు. కనుక ఎవరైతే ప్రతిరోజు ఈ స్త్రీని కుంకుమతో పూజించుకొని ఆ కుంకుమను బొట్టుగా పెట్టుకుంటారో వారికి ఇక తిరుగు ఉండదు. పరీక్షలు రాయవలసిన విద్యార్థులు జాగ్రత్తగా ఈ స్త్రీని పూజించుకొని కుంకుమను బొట్టుగా పెట్టుకుంటే ఇక వారే టాపర్స్. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నా సరే ఇంకా పెళ్లి కాలేదని బాధపడేవారు ఈ స్త్రీని పూజించుకుని ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఉంటే సత్వరమే వివాహం జరుగుతుంది. అలాగే కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి.
సంతానం లేనివారు ఈ స్త్రీని అష్టగంధంతో పూజించుకొని ఆ అష్టగంధాన్ని బొట్టుగా పెట్టుకొని మంగళవారం నాడు ఉపవాసం ఉంటే సంతానం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే వ్యాపారస్తులు కూడా ఈ శ్రీకారాన్ని తమ వ్యాపార స్థలంలో పెట్టుకొని పూజించుకుంటూ ఉంటే లెక్కలేనంత డబ్బు వస్తుంది. కనుక మీరు కూడా శ్రీకారంతో ఈ పరిష్కారాన్ని చేసుకుని లక్ష్మీదేవిని ఆకర్షించుకుని డబ్బుకు లోటు లేకుండా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.